అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. శివయ్య, ప్రతి జీవిని ఏదో ఒకరోజు నీవు నిలదీస్తావు తప్పకుండా. ఇచ్చిన ఉపాధిని ఉపయోగించి ఉద్దతి పొందిందా లేదా అని జీవులన్నీ నీకు సమాధానం చెప్పవలసిందే. అలాగే నీ భక్తుల కన్నీటికి, నీ కింకరుల వ్యధకు, నిన్నే నమ్మిన వారి ఆవేదనకు నీవు కూడా సమాధానం చెప్పవలసి ఉంటుందని మరువకు. ఏదో జన్మలో ప్రారబ్ధమనో, ఎన్నో జన్మల కర్మ ఫలితాలు అనో, నిన్ను చేరే మార్గంలో పరీక్షలు అనో తప్పించుకోకు తండ్రి. అవి ఎలా ఉన్నా అలాంటి వారిని కృపతో, కరుణతో, దయతో, వాత్సల్యంతో ఆదరించాల్సిన తండ్రివి నీవే అని మరువకు. పరమేశ్వర, నీ పాదాలకు శరణాంజలి తండ్రి. ఓం నమః శివాయ.